హాయ్ అండి, welcome to my channel. ముందుగా మీ అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు అండి. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను ఈరోజు పూజ చేసుకున్నాము. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మళ్ళీ పూజ అయ్యేదాకా కూడా వీడియో తీసి పెట్టానండి, ఒకసారి చూడండి. ఇది మా అత్తయ్య గారు వాళ్ళకి ఆనమ ఉందండి. ఆనమ ఉంటే పిడకల మీద పరమాన్నం చేసి సూర్యభగవానికి పెట్టాలి. అయితే నేను ఓన్గా ఫస్ట్ టైం ఒకదాన్నే చేయడం అనమాట. మా అమ్మగారు హెల్ప్ చేశారు. ఇంతకుముందు అయితే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర చేసేవాళ్ళం. మా తోటికోడలు నేను, అక్క పూజ చేసేది, నేను పక్కన హెల్ప్ చేసేదాన్ని. ఇప్పుడు నా అంతటి నేను చేయాలంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. మా అమ్మగారు పక్క నుండి నాకు ఎలా పూజ చేయాలో చెప్పారనమాట. తను చెప్తూ ఉంటే నేను చేశాను. ఒకసారి నా వీడియో చూడండి, ఎలా ఉందో చిన్న కామెంట్ పెట్టండి. పూజకి ముందు రథం చాక్ పీస్తో వేసాను అనమాట. అదైతే కొంచెం కనిపించట్లేదు, నేలలో కలిసిపోయింది గచ్చులో, అందుకని మళ్ళీ ముగ్గుతో వరిపిండితో వేసాను అనమాట. తర్వాత ఇలా చిన్న చిన్న పిడకలు అనమాట, ఆవు పేడ పిడకలు ఇవి. ఇవి ఇలా లైట్గా నెమ్మదిగా ఇలా చుట్టూ పేర్చి కాగితాలతో మేము వెలిగించామన్నమాట. న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, వాటితో నెమ్మదిగా నిప్పు రాజేసి వెలిగించాము. పాలు బాగా పొంగొచ్చేసాక అందులో రైస్ వేసామన్నమాట. అది కూడా ఎలా పొంగుతున్నాయో చూడండి. ఫస్ట్ అనిపించింది పడిపోద్దేమో అని పక్క భయంగా ఉంది, పిడకలతో చేస్తున్నాం కదా, ఏ ఒక్కటే చిన్నది మిస్ అయినా కింద పడిపోద్ది. గరిటె ఉపయోగించకూడదు, చెరుగ్గడండి మధ్యలోకి కట్ చేసి సెంటర్లోకి అదే గరిటె కింద యూస్ చేయాలి. ఇదిగోండి పిడకలు, ఏమాత్రం స్లిప్ అవుతుందేమో అని కొంచెం భయపడ్డాము, అలా ఏం జరగలేదు, బాగా వచ్చిందనమాట. పరమాన్నం అయితే బాగా జరిగింది, బాగా వండామన్నమాట. నేను ఎలా చెప్పాలో సరిగా చెప్పడం రావట్లేదు నాకు. అయితే మొత్తానికైతే పరమాన్నం బాగా వండాము. అదిగోండి చూడండి. మీరు ఎవరైనా ఇలా చేస్తుంటే ఒక చిన్న కామెంట్ పెట్టండి. నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను చేసుకున్నప్పుడు ఆ మిస్టేక్స్ చేయకుండా పూజ చేయడానికి ట్రై చేస్తాను. బెల్లం తురిమి పెట్టుకున్నామండి. ఇక్కడ బియ్యం పరమాన్నంకి మిగిలిన బియ్యం అనమాట. ఇప్పుడు తమలపాకులు కూడా ఉన్నాయి మా దగ్గర, బయట నుంచి తెచ్చినవి. అవి నీట్గా కడిగి పక్కన పెట్టాం. దానికంటే మా గార్డెన్లో ఉన్న మందారాకులు చాలా బాగున్నాయి ఫ్రెష్గా. పిల్లలు తమలపాకుల్లో పెడితే తింటారు, కానీ వీటికంటే అవి ఫ్రెష్గా ఉన్నాయి కదా అని నేను మందారాకుల్లో పెట్టాను అంతే. పెట్టచ్చు అనుకుంటున్నాను నేనైతే, పెట్టచ్చో లేదో మీరే కామెంట్ చేయండి నాకు ఏదైనా మిస్టేక్స్ చేస్తే. ఇందులో కొంచెం బెల్లం వేసాను, రైస్ మొత్తం ఉడికిపోయింది. అందులో కొంచెం బెల్లం వేసి తిప్పేసాము. ఇప్పుడైతే నైవేద్యం పెడుతున్నానండి సూర్యనారాయణమూర్తికి. పరమాన్నం వండి మందారాకుల్లో పెడుతున్నాను. ఏడు అనమాట ఆయన వాహనాలు, ఏడు ఏడు గుర్రాలు ఉంటాయి కదండి. ఏడు ఆకులు పెట్టి అందులో పరమాన్నం వడ్డిస్తున్నాను. ఇది చిక్కుడుతో చిక్కుడు కాయలతో చేసిన రథం అండి. ఇది కూడా మాకు ఆన్మా ఉంది మా అత్తయ్య గారు వాళ్ళకి. ఇది నాకు తెలీదు సరిగా చేయడం, కానీ యూట్యూబ్లో నైట్ చూసాను, అది మార్నింగ్ ట్రై చేశాను అనమాట. బాగానే వచ్చిందండి. చిక్కుడుకాయలు నీట్గా క కడిగేసి నీట్గా టూత్ పిన్లు ఉంటాయి కదా, అవైనా పర్లేదు, చీపురు పుల్లైనా పర్లేదు, నీట్గా కడిగేసి దానికి పసుపు రాసి అవి నీట్గా కట్ చేసుకుని వాటితో చేయడమేనండి. సింపుల్గానే ఉంటుంది. రెడ్ పువ్వులు యూస్ చేయాలి అని అన్నారు, మంచిదని. అందుకని ఎక్కువ మందారాలు ఉన్నాయి మా గార్డెన్లో, వాటితో ఎక్కువ పూజ చేసామన్నమాట. నాకు పూజ ప్రాసెస్ ఐడియా ఉంది కానీ కరెక్ట్గా అంతలా లేదు. కానీ మా అమ్మగారు పక్క నుండి నాకు ప్రతిదీ కూడా చెప్తున్నారనమాట, ఇలా చేయాలి ఇలా చేయాలని. ఇదిగోండి పూజకు కావాల్సినవి. అలాగే సూర్యనారాయణమూర్తి ఫోటో లేదు నా దగ్గర, అయితే గంధం ఉంది ఇంట్లో. ఆ గంధంతో తమలపాకు మీద సూర్యనారాయణమూర్తి పిక్చర్ అలా వేసాను. సూర్యుని కింద వేసి అది పెట్టి దానికి ఫోటోకి అదే ఆ తమలపాకు ఇలా నిలబెట్టి దానికి పూజ చేసామండి. అలా కూడా చేయొచ్చు అన్నారు. నిన్న యూట్యూబ్లో చేశాను, చూసాను, ఫోటో లేదు. ఇంకా నైట్ టైం ఇంకా వెళ్ళి బయటకు తేలేక ఇంకా అలా చేసాము. శివుడి ఫోటో కూడా పెట్టచ్చు అంటున్నారు, తర్వాత చూసాను నేను. ముందు చూసుంటే నేను శివుని ఫోటో కూడా పెట్టేదానండి. శివపార్వతుల ఫోటో పెట్టి పూజ చేసేదాన్ని. నేను పూజ అయితే చేశాను. ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, నాకు చెప్తేనే కదా నెక్స్ట్ ఇయర్ నేను అలాంటి మిస్టేక్స్ చేయకుండా బాగా పూజ చేయడానికి ట్రై చేస్తాను. చిన్న పసుపు ముద్ద అయితే నేను చేసుకున్నాను. చేసుకుని దానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పువ్వులు అన్నీ పెట్టానండి. అన్నీ సమర్పించాను స్వామివారికి. ఇక్కడ ఒత్తి వెలిగించానండి. ఎర్రటి ఒత్తి వెలిగించమన్నారండి సూర్యనారాయణమూర్తికి. అయితే ఎర్రటి ఒత్తిని వెలిగించాను. తర్వాత అగరబత్తి వెలుగు వెలిగిస్తున్నాను. పక్కన తులసి తులసి మొక్క ఉందండి మాకు. ఆ తులసి మొక్క దగ్గరలో పెట్టామన్నమాట. ఇలా బయట పెట్టడం వల్ల సూర్యుని కాంతి డైరెక్ట్ పడుతుంది. మేము పూజ స్టార్ట్ చేసిన నైన్ థర్టీకి అలా స్టార్ట్ చేసాం. మేము మేము పూజ అంతా అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయిందండి. కరెక్ట్గా సూర్యకిరణాలు పూజ దగ్గరికి ఇలా డైరెక్ట్గా వచ్చేలా చూసుకున్నాం అనమాట. అందుకే బయట చేసాం బాల్కనీలో, బాగా అనిపించింది. పక్కనే తులసమ్మ ఉంది, దాని ఎదురుగుండానే ఈ పూజా కార్యక్రమం అంతా పెట్టుకున్నాం మేము.
మా పిల్లలతో కొంచెం ఆలస్యం అయింది. పొద్దున్నే వాళ్ళని కూడా లేపి ఫ్రెష్ చేయి బ్రష్ అది చేయించి వాళ్ళకి స్నానాలు చేయించి కొద్దిగా టైం పట్టింది, లేట్ అయింది. చాలామంది కొంచెం తొందరగా మొదలెట్టారు సెవెన్ థర్టీకి అలాగా. నాకు నైన్ అయిపోయింది. పిల్లల్ని రెడీ చేసి నేను నైన్కి స్టార్ట్ చేసిన మా అమ్మగారు నాకు కావాల్సినవన్నీ సిద్ధం చేశారు. మా అమ్మగారు హెల్ప్ చేస్తున్నారనమాట. నాకైతే పూజ చేసుకున్నాను, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. దండం పెట్టుకున్నాను, మా పిల్లలు కూడా దండం పెట్టుకున్నారు. సాంబ్రాణి కడ్డీ వెలిగిస్తాను తులసమ్మ వారికి, సూర్యనారాయణమూర్తికి మనస్ఫూర్తిగా ఇలా దండం పెట్టుకుంటే ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా పూర్తిగా తొలగిపోతాయని, మంచి ఆరోగ్యం, మెయిన్ మంచి హెల్త్ గురించేనండి ఈ పూజ. మంచి ఆరోగ్యం వస్తుందని ఈ ప్రసాదం తిన్ తినడం కూడా చాలా మంచిది. పూజ చేసిన ప్రసాదం. ఇందులో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాలు పొంగిన తర్వాత వాళ్ళ చేతుల్లో వాళ్ళ చేతులతో మూడేసి సార్లు కొంచెం కొంచెం రైస్ వేయాలి ఆ పాలల్లో. మా ఇంట్లో కూడా మేము అలాగే వేసాం. మా అమ్మగారు, మేము, పిల్లలు. మా వారైతే జర్నీలో ఉన్నారు. ఆయన ఆయన పేరు చెప్పి నేనే వేశాను. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందనమాట. ఆ తర్వాత కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. నా నా పూజలు ఏమన్నా తప్పు ఒప్పులు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. దీపారాధనలో ఎర్రటి ఒత్తులు యూస్ చేయాలండి. ఏడు ఒత్తులు అనమాట. ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి వెలిగించామన్నమాట మేము. అలాగే చిక్కుడుకాయలు కూడా ఏడు ఉండాలండి. స్వామివారి గుర్రాలు ఏడు ఉంటాయి కదా. పిల్లలతో కొంచెం కొంచెం హడావిడి హడావిడి అయిపోయింది, ఉల్టా పల్టా. కానీ మనశ్శాంతిగా అనిపించింది అనమాట. పూజ చేసుకున్నందుకు ప్రశాంతంగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. కరెక్ట్గా ఎండ కూడా రావడం నాకు బాగా అనిపించింది. కొబ్బరికాయ కొట్టానండి. అదిగోనండి మీకు కనిపిస్తుంది తమలపాకు మీద సూర్యనారాయణమూర్తి పిక్చర్ అయితే ఇలా వేశాను గంధంతో. దానికి నేను పూజ చేసుకున్నాము. మామూలుగా అయితే ఫోటో వెంటనే కావాలంటే రాలేదు, నైట్ అయిపోయింది మేము చూసుకునేసరికి. ఇంకా శివుని ఫోటో కూడా పెడతారంట, నాకు తెలియదు, ఐడియా లేదు, లేనే లేకపోతే అదే పెట్టేదాన్ని. ఇంట్లో పూజ చేసుకున్నాం నార్మల్గా. అన్ని దేవుళ్ళ ఫోటోలు ఉంటాయి కదా లోపల, ఇది బయట పెట్టామన్నమాట. ఎందుకంటే అక్కడ పక్కనే పరమాన్నం కూడా వండాలి కదా, సూర్యునికి సూర్యకిరణాలు పడేలాగా చిన్నది అక్కడ పెట్టుకున్నాం కదా పరమాన్నం వండడానికి పిడకలతో. అందుకని అంత సులువుగా ఉంటుంది అని అన్నీ ఒకే చోట పెట్టుకున్నాం పక్క పక్కనే. హారతిస్తున్నానండి తులసమ్మ వారికి, రథానికి. ఇంకో మా బాబు గంట వాయిస్తున్నాడు అనమాట, నేను వాయిస్తాను నేను వాయిస్తాను అంటూనే.
హారతి తీసుకున్నారు అందరూని. హారతి ఇచ్చిన తర్వాత అందరూ దండం పెట్టుకున్నాం ఒకరి తర్వాత ఒకళ్ళు. వీడియోలో చూడండి, నేను చెప్పే కంటే మీకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. నేను కొంచెం స్లోగానే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీడియో అయితే చాలా లెంతీగా ఉంది, దాన్ని ఫాస్ట్ పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇవ్వండి, హారతి ఇచ్చేసిన తర్వాత గాలికి విపరీతమైన గాలి వేస్తుందండి. ఇలా వెలిగిస్తుంటే అలా ఆరిపోయి ఆరిపోయినట్టుగా అనిపిస్తుంది. చాలాసార్లు నాకైతే అలా జరిగిన విపరీతమైన గాలి. ఈ కత్తి ఎందుకు అనుకుంటున్నారా? మాకు కొబ్బరికాయ కొట్టడానికని తీసుకొచ్చాను, కానీ దాంతో నాకు అలవాటు లేక సెట్ అవ్వలేదన్నమాట. అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఒక దెబ్బకి కొబ్బరికాయ నీట్గా కొడతారు. దానికంటే నేల మీద కొట్టడమే మంచిది అనిపించింది నాకు. అటు సైడే కొట్టాను అనమాట అలాగా. అందరూ ఇప్పుడైతే హారతి తీసేసుకున్నాం. హారతి తీసుకున్నాక ఎర్ర అక్షంతలు యూజ్ చేయమన్నారండి సూర్యనారాయణమూర్తికి. అందుకని కుంకుమ కుంకుమ కలిపాం అక్షంతల్లో. ఒక చిన్న చెంబు తీసుకున్నాం, అందులో వాటర్ ఫుల్గా వేసి ఆ వాటర్లో కొంచెం పసుపు, అంటే ఇది సూర్యనారాయణమూర్తికి నైవేద్యంగా పెట్టాలంటండి. యూట్యూబ్లో చూసాను నేను కూడా. కొద్దిగా పసుపు వేసాను ఆ వాటర్లో, కొంచెం కుంకుమ వేసాను. తర్వాత ఎర్రటి అక్షింతలు అని చెప్పాను కదా, అవి వేసానండి. వాటి తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేసాను అనమాట వాటర్లో. చిన్న బెల్లం ముక్క వేసి ఇంకా కొంచెం ఒక ఎర్రటి పుష్పం వేసాను. ఒక మామిడి ఆకు వేసానండి. మామిడి ఆకులు కూడా మా గార్డెన్లో ఉన్నాయి, అవన్నీ కట్ చేసి మా అమ్మగారు పక్కన పెట్టారు ముందుగానే. గంధం వేసాను కొంచెం వాటర్లో. ఇవన్నీ వేసి పక్కన పెట్టుకున్నాను ఒక చెంబులో వాటర్తో వాటర్తో. పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా చేశాను అనమాట. సూర్యనారాయణమూర్తికి ఎండ ఎక్కడ పడుతుందో చూసుకున్నాను. నా పక్ నా పక్కన తులసమ్మ వారి పక్కన కొంచెం ఎండగా అనిపించింది. మా పాప ఇక్కడ ఉంది కదా, బాబు ఆ బండి దగ్గర కొంచెం వెలుతురుగా ఉంది. పొయ్యి పెట్టామన్నాం కదా, పిడకల పొయ్యి, అక్కడ వెలుతురుగా అనిపించింది. అయితే నేను అక్కడ తీసుకెళ్ళాను. ఇవి వాటర్ కలిపానని చెప్పాను కదా, ఆ వాటర్ అక్కడ తీసుకెళ్ళాను అనమాట.
వీడియోలో చూడండి, మీకు తెలుస్తుంది నేను ఏమేమి చేస్తున్నానో. ఏమన్నా అక్కడక్కడ మర్చిపోయి ఉంటే క్షమించండి. పూజకు కావలసిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, చెరకు, ఇంకా అలాగే కొన్ని సామాన్లు నైట్ తెప్పించేసుకున్నాము. చిక్కుడుకాయలు అవి మార్నింగ్ తెచ్చారండి ఫ్రెష్గా. అయితే ఇల్లు తడిగుడ్డ అవి పెట్టలేదు, నైట్ పిల్లలతో అవ్వలేదనమాట. మార్నింగే చేసుకున్నాం లేచి, అందుకే పని కొంచెం లేట్ అయిపోయిందనమాట. బయట ముగ్గులు అవి కూడా ముందు రోజు నైట్ వద్దు, ఆ రోజే ఫ్రెష్గా వేద్దాం అన్నారు మా అమ్మగారు. అందుకని ఈరోజు నాలుగు గంటలకే మార్నింగ్ లేసాము. ఇంట్లో పని అంతా చేసుకుని పూజ మొదలెట్టేసరికి ఇంత లేట్ అయ్యిందండి. లేకపోతే ఇంకా కొంచెం ఫాస్ట్గానే కళ్ళపవి నైట్ వేసుకుని ఇల్లు అది తడిగుడ్లు పెట్టేసుకుంటే ఇంకా ఫాస్ట్గా పూజ అయ్యేది. మా మా పిల్లలు చూసారా, ఇక్కడ నేను పూజ చేస్తుంటే నేను పూజ చేసిన ప్రతిదీ తీసేయడమే. నేను చేస్తానంటే మారం చేయడం అలాంటివి చేయడం వల్ల ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. విసిగించేస్తున్నారు పిల్లలు. నేను ఏం చేసినా మా పాప అదిగో చేసేస్తాను చేసేస్తాను అంటుంది పక్క నుండి. మూడు సార్లు సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకున్నాం తిరిగి. మామూలుగా మనసులో సూర్యనారాయణమూర్తి నమః అని మూడు సార్లు అనుకోవాలి. పూజ చేసేటప్పుడు కూడా నేను ఇదే అనుకున్నాను. నాకు పెద్దగా మంత్రాలు ఇవి అవి పాటలు అవి ఏమీ రావండి. నాకు వచ్చిన మట్టుగా మా అమ్మగారు చెప్పిన ప్రకారం చేసుకున్నాను సింపుల్గా. ఇంకా బాగా చేసేవాళ్ళు ఉండొచ్చు, నాకు ఇంకా రాదు, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. ఏమైనా నేను మిస్టేక్స్ చేస్తుంటే నాకు చెప్పండి, ఇలా కాదు అలా కాదు అని. అప్పుడు నెక్స్ట్ ఇయర్ నేను కామెంట్ చూసుకుని అలాంటి పొరపాట్లు ఏం జరగకుండా బాగా చేయడానికి ట్రై చేస్తానండి. మేమైతే ఇలా చేసుకున్నాము. వైజాగ్లో మా అక్క కూడా చేసుకుందంట పూజ. వాళ్ళది ఇంకా కొంచెం తొందరగా అయిపోయింది, పొద్దున్నే చేసేసుకున్నారు. నాకు కొంచెం ఎండ ఎక్కిపోయిందనమాట నేను చేసుకునేసరికి. మా పూజ అయ్యేసరికి లెవెన్ థర్టీ. ఆ వాటర్ పిల్లలు వంపేసేలా ఉన్నారు. దేవునికి సమర్పించిన నీళ్ళు అవి పూల మొక్కకి వేసేసానండి. పూజ అయిపోయిన తర్వాత లెవెన్ థర్టీ తర్వాత మేము వెళ్ళి టిఫిన్స్ చేసుకున్నాము. ఆ తర్వాత ఈరోజు కర్రీ అయితే మేము పప్పు వండారు మా అమ్మగారు, ముద్దపప్పు వండారు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్.